హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మా బంజారా స్పెషల్ పండగ అయిన తీజ్ పండగ అయితే స్టార్ట్ అవుతుంది. ఈరోజు వచ్చేసి మేము మట్టి తేవడానికి అయితే పుట్ట మట్టి అయితే కావాలి. పుట్ట మట్టి, ఎరువు అండ్ ఇసుక అయితే కలిపి బుట్టలల్లో వేస్తారు. ఫస్ట్ వచ్చేసి అయితే మేము పుట్టమన్ను కోసం అయితే వెళ్తున్నాము. అందరం కలిసి అయితే పుట్టమన్ను కోసం అయితే వెళ్తున్నాం. ఈ విధంగా సరదాగా పాటలు పాడుకుంటూ అయితే వెళ్ళాలి. పాటలు పాడుకుంటూ అయితే పోతున్నాం.
चिन्ना वो घर सामने दो रो तो खर्चा
बाई
तुम्हारे
कोने मामी कोण किती काय पाडी कोणी कच काय को
సో పాటలు పాడుకుంటూ ఈ పుట్ట దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ రాగానే పూజ అయితే ఫస్ట్ చేయాలి. పసుపు, కుంకుమ, అగరబత్తి, కొబ్బరికాయ అన్నీ కూడా తీసుకెళ్ళినాం. ఇక అక్కడ ఫస్ట్ వెళ్ళగానే అయితే పూజ అయితే చేస్తుంది అక్క వచ్చేసి. ఎందుకు చేస్తారంటే మంచిగా మా బతుకమ్మ మంచిగా పెరగాలి, మంచిగా ఉండాలి, అందరినీ మంచిగా సంతోషంగా చూడాలని మొక్కి అయితే ఈ విధంగా పూజ అయితే చేసుకుంటారు. ఇక్కడ వచ్చేసి ఇది తండా కాదు, మేము బతుకమ్మ పెట్టేది తండా కాదు. కాకపోతే అందరం కలిసి ఒక అందరూ జాబ్ కోసమని, షాప్ కోసమని అందరూ కూడా ఈ తండలలో తండా ఇడిచిపెట్టి ఊర్లలో వచ్చిళ్ళు కదా, అందరూ కలిసి. ఇది వచ్చేసి వరంగల్ జిల్లాలోనే రంగశాయిపేట దగ్గర ఈ తీజ్ పండగ. అందరం కలిసి చేసుకోవాలి. సంప్రమ మన సంప్రదాయమైన పండగ మనం ఇడిచిపెట్టొద్దు. ఎట్లాగో తండలల్లో మనం పోవట్లేదు కదా, ఈయనే కలిసి చేసుకుందాం అనేసి అందరం కూడా ఒక గ్రూప్ లాగా తయారయ్యి పండగ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఈ విధంగా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయినాక ఇక అందరు కూడా మేము అక్కడ ఎంతమంది వెళ్ళిపోయాము వెళ్ళినామో అందరు కూడా బొట్టు అయితే పెట్టుకుంటారు. ఈ విధంగా అందరూ బొట్టు పెట్టుకున్నాక ఇక మట్టి తవ్వడం అయితే స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసినాం, ఈ విధంగా అయితే స్టార్ట్ చేసినాం. కానీ పార ఒకటే పట్టుకుపోవడం వల్ల మట్టి అస్సలు రావట్లేదు. ఈ గడ్డపార ఉంటే బాగుండని ఇటు తిరిగినాం, కానీ ఎక్కడ కూడా మాకు గడ్డపార అయితే దొరకలేదు. ఈ తర్వాత ఒక అక్క అయితే ఇక మీ అందరి వల్ల కాదు, నేను తవ్వుతా చూడండి, పారతోనే మట్టి ఎట్లా వస్తుందో చూడండి అనేసి చెప్పుకుంటూ పాటలు పాడుకుంటూ అయితే ఈ మట్టి తవ్వడం అయితే స్టార్ట్ చేసింది. నిమిషంలో అయితే బత్త అయితే నింపడం జరిగింది. ఈ పాట మీరు కూడా వినండి.
रीति माटी पड़ाऊ कन के रीति तू काई डूबे जकलो गमे मांदाडो डुबगो रे जकलो गिरी गमे मा ओलाडी गुताऊ कन के रीति मा ओलाडी गुताऊ कन के रीति दाडो डुबगो रे वरंगलेरी गमे मा दाडो डुबगो रे वरंगलेरी गमे मा गाँव गळाऊ कन के रीति गाँव गळाऊ कन के रीति दाडो डुबगो रे रंगा साई पेटरी गमे मा दाडो डुबगो रे रंगाई पेटरी।
संगीत बोलू सर सब भूल गए भाई।
लांबी लांबी लांबाडी गेरिया घंटा मारिए लांबाडी गेरिया घंटा मारिए लांबाडी गेरिया लांबी लांबी कुण बोरायो तीज बैरा पालेणो तुन कुण बोरायो तीज बैरा पालेणो तांडेरो नायक बोरायो तीज बैरा पालेणो।
తీజ్ ప్రాసెసింగ్ ఎలా ఉంటుందో ఈ అక్క చెప్తుంది.
माए बाई एमा एरु छे, एमा मट्टी छे, एमा घઉં ચણા છે, એમાં ઘઉં છે,
काय मिक्स करो हटो इसका मिक्स करो।
इसका मट्टी।
आणि
మట్టి అయితే కార్ డిక్కీలో వేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఎరువు దగ్గర అయితే
लेणो मारे परणे राजी तीज अतरा अतेरा को।
मार फेस निगरी ब्लर रही ए हो बे।
ఈ విధంగా పాట పాడుకుంటా ఏ పని చేసినా కూడా నీళ్ళు పోసేటప్పుడు ప్రతి ఒక్క పని దగ్గర ఈ విధంగా పాట పాడితే బతుకమ్మ అనేది మంచిగా పెరుగుతుంది. దానికి బతుకమ్మకు కూడా కొంచెం ఉత్సాహంగా ఉంటుంది. పాట పాడకుండా అట్లనే మామూలుగా వేస్తే ఉత్సాహం అనేది ఉండదు. మేము వచ్చేసి ఇక్కడ ఈ ఎరువు కోసం అయితే వచ్చినాం. ఎరువు దేనికంటే మన పుట్ట బుట్టలల్లో ఫస్ట్ వచ్చేసి మట్టి పోస్తారు, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎరువు అయితే వేస్తారు, ఆ తర్వాత దానిపైన నుంచి ఇసుక పోస్తారు. సో దానికోసం అనేసి మేము మట్ ఎరువు కోసం అయితే ఈ ఒక అంకుల్ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళినాం.
అక్కడ చూస్తా అంటే ఎక్కడ చూసినా పచ్చి పచ్చిగా ఉంది పేడ మొత్తం. అది పనికి రాదు, కొంచెం ఎండింది ఉంటే కొంచెం తొందరగా మొక్క మొలకలు వస్తుంది అనేసి అంతా చూసినా కూడా ఎక్కడ కూడా మాకు ఎండిపోయిన ఎరువు అయితే దొరకలేదు. ఈ లాస్ట్కి అయితే కొంచెం పచ్చి పచ్చిగా తడి తడిగా ఉన్నదైతే బత్తలు అయితే నింపుకున్నాం.
కొద్దిగా తడి తడిగా ఉన్నది తీసుకుపోయి మళ్ళీ ఆరబెట్టుకోవాలి.
రెండు రోజులు ఆరబెట్టుకుంటాము.
రెండు రోజులు ఆరబెట్టాలి.
దాని తర్వాత
ఇసుక, కొద్దిగా ఇసుక, పుట్టమట్టి, మట్టి.
Hi hello welcome to my channel. ఒక్కసారి చూడండి మా ఛానల్ని, సబ్స్క్రైబ్ లైక్ చేయండి.
హాయ్ హలో అని చెప్పు.
Hi hello welcome to my channel. మాది ఇవాళ ఫస్ట్ డే బతుక బతుకు బతుకమ్మ ఫస్ట్.
ఫస్ట్ డే కాదు.
అది ఏంటి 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 గోధుమలు కాదు కాదు ఇది ఇది ఇది.
గోధుమ నానబెట్టు నానబెట్టుడు.
సో ఫ్రెండ్స్, మా ఈ పండుగ వచ్చేసి తొమ్మిది రోజులు అయితే ఉంటుంది. ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క రకంగా అయితే చేస్తారు. అన్నీ కూడా వీడియో తీసి పెడతాను. వీడియో చూడాలనుకున్న వాళ్ళైతే ఛానల్ని చూస్తూనే ఉండండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.